ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. అయితే వసంత పంచమి జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి రోజు అయింది. అయితే మీ పిల్లలతో ఇంట్లో ఈ విధంగా పూజ చేయించండి, చదువు బాగా వస్తుంది, మంచిగా అభివృద్ధి చెందుతారు. అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఓం సరస్వతీదేవి ఏ నమః అని కామెంట్ చేయండి. హిందూ మతం ప్రకారం వసంత పంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. పురాణాల ప్రకారం సరస్వతీదేవి త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుని భార్య. మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని వసంత పంచమి అని, శ్రీ పంచమి అని, మదన పంచమి అని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు. జ్ఞానం, విద్య, చదువుకు నానార్థాలుగా పిలువబడే విద్యకు సరస్వతీ దేవత అధిదేవత. వసంత పంచమి రోజున ఈ అమ్మవారు జన్మించారని చాలామంది భావిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున సరస్వతీదేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఈ రోజునే పాలకడల నుంచి శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిందని, అందుకే దీన్ని మదన పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ఏ విధంగా పూజిస్తే చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం లభిస్తుందనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి అయిందని అనుకున్నాం కదా. ఆ రోజున మీరు పూజ ఏ విధంగా చేసుకోవాలని అంటే శ్రద్ధగా చేసుకోవాలి. పూజ అయినా సరే శ్రద్ధగా చేసుకోవాలి. సరస్వతీదేవి ఫోటో కానీ సరస్వతి విగ్రహం కానీ పెట్టుకుని పిల్లలతో కూడా పూజ చేయించండి. ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేచి ఇంటిని శుభ్రంగా కడుక్కొని మామిడాకులు పువ్వులతోనూ ఇంటిని అలంకరించుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసి సరస్వతీదేవి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించుకుని ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి దానిపైన సరస్వతి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. ఏదుంటే అది పెట్టచ్చు. సరస్వతీదేవి పక్కనే వినాయకుడిని ప్రతిష్ఠించాలి. అంటే పసుపు విఘ్నేశ్వరుని కూడా చేసుకోవచ్చు. మాఘశుక్ల పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడంతో పాటు మహాగణపతిని కూడా షోడశోపచారాలతో పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున సరస్వతి అమ్మవారిని పసుపు రంగు పువ్వులతో పూజించాలి. సరస్వతీదేవి చిత్రపటం దగ్గర మీ పిల్లలు ఉపయోగించే పుస్తకాలు, పెన్నులు పూజాపీఠంపై ఉంచి అష్టోత్తరం చదవాలి. సరస్వతి అష్టోత్తరం ఉంటుంది, పూజా బుక్లో చదువుకోండి. పూజ చేసేటప్పుడు మీ పిల్లల్ని కూడా పూజలో కూర్చోమని చెప్పాలి. సరస్వతీదేవిని నిష్టగా పూజించి మీ కోరికలు చెప్పుకుంటే తప్పక నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధులు ప్రసాదించమని, వారి జీవితంలో విద్యకు ఎటువంటి ఆటంకాలు రాకూడదని, భవిష్యత్తులో వారు ఉన్నత స్థాయిలో స్థిరపడాలని తల్లిదండ్రులు వసంత పంచమి రోజున పూజ చేస్తారు. విద్యా సంస్థల్లోనూ ఈరోజు ప్రత్యేకంగా సరస్వతి అమ్మవారిని పూజిస్తారు. వసంత పంచమి పూజ చేయడానికి ఎటువంటి ముహూర్తం అవసరం లేదు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకునేవారు ఎటువంటి ముహూర్తం లేకపోయినా ఈరోజు ప్రారంభించవచ్చు. అంటే అంత శుభదినం అన్నమాట ఈరోజు అంటే వసంత పంచమి రోజు. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలోని బాసరతో పాటు ఇతర సరస్వతీదేవి ఆలయాల్లో అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు.
ఈ వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించి చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, అపారమైన జ్ఞానం సిద్ధిస్తుందని, నిరంతర విద్యాభివృద్ధి జరుగుతుంటుందని భక్తుల నమ్మకం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఓం సరస్వతీదేవి నమః అని కామెంట్ చేయండి. పూర్వకాలంలో రాజులు ఈ వసంత పంచమి రోజున తమ ఆస్థానాల్లో దర్బార్లు నిర్వహించి పండితులు, కవులు, కళాకారులను సత్కరించడం ఆనవాయితీగా ఉండేది. సరస్వతీదేవి అనుగ్రహంతోనే వ్యాసమహర్షి కూడా వేదాలను విభజించాడు. అందుకే మీ పిల్లలతో సరస్వతి పూజ చేయించండి, పుస్తకాలు పెన్నులతో పూజించండి. అయితే ఈ వసంత పంచమి రోజున అందరూ కూడా వీలైనంత వరకు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. పిల్లలకు కూడా పసుపు రంగు దుస్తులు వేయండి. అలాగే అమ్మవారికి సరస్వతీదేవికి పూజించండి. సరస్వతి నమస్తుభ్యం స్తోత్రాన్ని చెప్పించండి. అలాగే అమ్మవారి యొక్క నామాలు చెప్పి పువ్వులు పుస్తకాలతో పూజించండి. అలాగే పసుపు రంగు పువ్వులతో పూజించండి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.